అధినేత పవన్ కళ్యాణ్ మంగళగిరిలో ఓటు హక్కును వినియోగించుకున్నారు. మంగళగిరి పోలింగ్ బూత్కు వెళ్లేందుకు ఆయన హెలికాప్టర్లో వచ్చారు. సో మనం ఇక్కడ దృశ్యాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సతీ సమేతంగా ఆయన మంగళగిరిలో దిగి వెంటనే పోలింగ్ కేంద్రానికి వెళ్ళారు. ఇక్కడ మనం చూడొచ్చు, పోలింగ్ కేంద్రానికి వెళ్ళి ఓటు హక్కు వినియోగించుకున్నటువంటి విజువల్ కూడా మనకి స్క్రీన్ మీద చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో మంగళగిరిలో ఓటు హక్కును వినియోగించుకున్న తర్వాత ఆయన హుటాహుటిన పిఠాపురానికి వెళ్ళారు. ఎందుకంటే పిఠాపురంలో ఆయన అభ్యర్థిగా ఉన్నారు. పిఠాపురంలో పోటీ చేస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ పరిస్థితిని పూర్తిగా మానిటరింగ్ చేసేందుకు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పిఠాపురానికి ప్రస్తుతం బయలుదేరినట్టుగా తెలుస్తుంది. సో పూర్తిగా మనకి ఈ రోజు ఉదయం నుంచి వస్తున్న సమాచారం, ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. చాలా చోట్ల నియోజకవర్గాల్లో దాడులు జరుగుతున్నాయి. కొంతమంది పార్టీలకు సంబంధించిన ఏజెంట్లను కూడా వాళ్ళు కిడ్నాప్ చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ఉద్రిక్త వాతావరణం అక్కడక్కడ కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దానికి తోడు దొంగ ఓట్లు కూడా కలకలం రేపుతున్నాయి. తిరుపతిలో ఒక మహిళ మీడియాతో మాట్లాడుతూ దొంగ ఓట్లు ఇక్కడ పడుతున్నాయి, నా ఐడి కార్డు నా దగ్గర ఉన్నప్పటికీ కూడా నా ఓటు ఎవరో వేసేశారని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఎన్నికల సిబ్బందికి, ఎన్నికల అధికారులకు ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో దొంగ ఓట్ల కలకలానికి సంబంధించి ఇప్పటికే ఎన్నికల అధికారులకు కంప్లైంట్ అయితే ఇచ్చారు. పార్టీలకు సంబంధించిన నాయకులు కూడా కంప్లైంట్ ఇచ్చారు. సో ఓవరాల్ గా చూసుకుంటే కనుక డెఫినెట్ గా ఈ పరిస్థితి మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు. సో పవన్ కళ్యాణ్ కూడా ఇదే రకమైనటువంటి అనుమానం ఉంది. పిఠాపురంలో కూడా పెద్ద ఎత్తున దొంగ ఓట్లు వేసే అవకాశం ఉంది. పెద్ద ఎత్తున డబ్బులు పంపిణీ జరిగినటువంటి పరిస్థితి మనం చూసాం. నిన్ననే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వంగగీత కార్యాలయానికి వచ్చి చాలా మందికి డబ్బులు పంచారు, మాకెందుకు పంచలేదని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్ చేసినటువంటి పరిస్థితి స్థానిక ప్రజల నుంచి వచ్చింది. ఇప్పుడు డబ్బులు పంచడంతో పాటు దొంగ ఓట్లు కూడా వేసే పరిస్థితి ఉంది. ఎందుకంటే గతంలో తిరుపతి ఉప ఎన్నిక సందర్భంగా 31,000 ఇవి ఎలక్షన్ కమిషన్ లాగిన్ తీసుకుని, అక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ లాగిన్ తీసుకుని తర్వాత వాటిని డౌన్లోడ్ చేసుకుని ఎపిక్ కార్డులను దొంగ ఓట్లను ముద్రించి ఏ విధంగా అయితే దొంగ ఓట్లు వేశారో దాని మీద కేసు నమోదైంది. ఇంతవరకు నాయకులు ఎవరైనా తెలిసినా కానీ వాళ్ళ మీద కేసు నమోదు కాని పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఎట్టి పరిస్థితుల్లో ఓడించాలి అని చాలా దృఢ సంకల్పంతో ముందుకు పోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అందుకే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురంలో తన చివరి ప్రసంగాన్ని అక్కడ పెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో డెఫినెట్గా పిఠాపురంలో దొంగ ఓట్లు పడతాయి కాబట్టి దొంగ ఓట్లను నిలువరించడానికి ప్రతి పోలింగ్ బూత్ దగ్గర, ప్రతి పోలింగ్ కేంద్రం దగ్గర పర్యవేక్షించడానికి ఎన్నికల సిబ్బందితో అక్కడ నేరుగా మానిటరింగ్ చేయడానికి పవన్ కళ్యాణ్ గారే వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో అక్కడి నుంచి పూర్తి సమాచారం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి తిరుపతి లైవ్లో జాయిన్ అయ్యారు. తిరుపతి, పిఠాపురంలో ఉన్నటువంటి తాజా పరిస్థితి ఏంటి? పిఠాపురంలో దొంగ ఓట్లు జరిగే అవకాశం ఉందని ఒక సమాచారం వస్తుంది. పవన్ కళ్యాణ్ ఈ విషయం తెలుసుకుని హుటాహుటిన పిఠాపురానికి బయలుదేరారు. ఏంటి వాస్తవ పరిస్థితి అక్కడ?
అయితే వాస్తవానికి పవన్ కళ్యాణ్ మంగళగిరిలో తన ఓటు హక్కును వినియోగించుకున్నటువంటి పరిస్థితి. ఓవైపు అసెంబ్లీకి సంబంధించినటువంటి ఓటు ఒకటి, పార్లమెంట్కి సంబంధించినటువంటి ఓటు, రెండు ఓట్లు కూడా వినియోగించుకున్నటువంటి దాఖలాలు కూడా మనం చూసాం. వాళ్ళ భార్యతో పాటు వచ్చి హెలికాప్టర్లో ఓటు వినియోగించుకొని హుటాహుటిన అక్కడ జస్ట్ ఒక 2 నిమిషాల పాటు మాత్రమే ఉన్నాడు. అక్కడ ఉన్నటువంటి మీడియాతో మాట్లాడే ప్రయత్నం చేస్తూ కూడా మీడియాతో మాట్లాడే ప్రయత్నం చేయలేదు, అంటే మాట్లాడదాం అనుకున్నాడు కానీ టైం కూడా సరిపోనటువంటి నేపథ్యంలో హుటాహుటిన అక్కడి నుండి డైరెక్ట్ పిఠాపురానికి తన సొంత వాహనంలో బయలుదేరినటువంటి పరిస్థితి పవన్ కళ్యాణ్. అయితే పిఠాపురానికి సంబంధించి నిన్న రాత్రి నుండి ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. పిఠాపురంలో డబ్బులు పంచుతున్నారంటూ కూడా ఒక కీలకమైనటువంటి చర్చ కూడా వినబడ్డది. నిన్న రాత్రి మద్యం ఏరులై పారింది పిఠాపురానికి సంబంధించి. అక్కడ వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు పూర్తి స్థాయిలో డబ్బులు పంచేటటువంటి ప్రయత్నం చేశారంటూ కూడా చర్చ వినబడతా ఉన్నది. అయితే పవన్ కళ్యాణ్ మాత్రం జనసేన పార్టీ కార్యకర్తలకు, నాయకులకు పూర్తి స్థాయిలో మానిటరింగ్ చేయండి, అక్కడ ఎవరెవరైతే డబ్బులు పంచే ప్రయత్నం చేస్తారో అక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసులకు కూడా సమాచారం ఇచ్చే ప్రయత్నం చేయండి అంటూ కూడా పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ కార్యకర్తలకు ఆదేశాలు ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేశారు. అక్కడ ఆ పోలీసులతో పాటు, అంటే పోలీసులు ఒకవైపు ఉవ్వెత్తున వాళ్ళు డ్యూటీ చేస్తున్నటువంటి నేపథ్యంలో పోలీసుల కంటే ఎక్కువ శాతం ఇక్కడ జనసేన పార్టీ కార్యకర్తలు కూడా వాళ్ళ సొంతంగా డ్యూటీ చేస్తున్నటువంటి పరిస్థితి. ఎవరైనా డబ్బులు పంచే ప్రయత్నం చేసినా వాళ్ళకి అనుమానం వచ్చినా కూడా అక్కడ ఉన్నటువంటి సిబ్బందితో, పోలీస్ సిబ్బందితో ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ చెప్పేటటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం చాలా క్లియర్గా పిఠాపురానికి సంబంధించిన టాపిక్ మాట్లాడుకుంటే 2,29,591 ఓట్లున్నాయి. దాంట్లో 10,000 ఓట్లు కొత్తగా ఉన్నటువంటి సిచ్యువేషన్. అయితే పిఠాపురం టౌన్కు సంబంధించినటువంటి మండలం గురించి మనం మాట్లాడుకుంటే దాదాపు
సో తిరుపతి ఈరోజు ఉదయం నుంచి ఏంటి రియల్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? ఈరోజు ఉదయం 7 గంటలకు ఎప్పుడైతే పోలింగ్ ప్రారంభమైందో ఆ సమయం నుంచి పోలింగ్ కేంద్రాల దగ్గర ఎలాంటి పరిస్థితి కనిపిస్తుంది? ముఖ్యంగా అక్కడ మహిళా ఓటర్లు కనిపిస్తున్నారా, వృద్ధులు కనిపిస్తున్నారా, యువత ఎక్కువ కనిపిస్తున్నారా? మీ అబ్జర్వేషన్ ఏంటి? పిఠాపురం నియోజకవర్గంలో చాలా పోలింగ్ బూత్ల దగ్గర పరిస్థితిని మీరు అబ్జర్వ్ చేసుకుంటారు కదా, ఏం తెలుస్తుంది?
అయితే ఇక్కడ అన్ని నియోజకవర్గాల కంటే పిఠాపురం నియోజకవర్గం చాలా డిఫరెంట్. పిఠాపురంలో వాస్తవానికి పవన్ కళ్యాణ్కి యువతకు సంబంధించిన ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంటుంది. కానీ పిఠాపురంలో చూస్తూ ఉంటే అదేందో కానీ వృద్ధులకు సంబంధించినటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ కనబడుతూ ఉన్నది. ఇక్కడ యువకుల కంటే ఎక్కువ ఏది 30 సంవత్సరాల కంటే పైచిలుకున్నటువంటి ఏజ్ వాళ్ళు మాత్రమే పూర్తి స్థాయిలో కనబడుతున్నటువంటి పరిస్థితి. దీంట్లో కొత్తగా ఉన్నటువంటి ఓట్లు 10,000 పైచిలుకు ఓట్లు కూడా కనబడుతున్న పరిస్థితి. నేను అదే చెప్తున్నా, 2,29,591 ఓట్లు ప్రస్తుతం ఇక్కడ ఉన్నాయి. పిఠాపురం టౌన్కి సంబంధించినటువంటి అంశంలో మనం మాట్లాడుకుంటే దాదాపు 30% పోలింగ్ పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిపోయింది. తర్వాత గొల్లప్రోలుకు సంబంధించినటువంటి మండలంలో కూడా 30 నుండి 35కి సంబంధించిన పోలింగ్ పూర్తయిపోయింది. కొత్తపల్లికి సంబంధించినటువంటి విషయంలో కూడా ఆ మండలానికి సంబంధించి కొంత ప్రత్యేకత ఉన్నటువంటి మండలం అది. దాంట్లో 40 నుండి 45% కూడా పోలింగ్ పూర్తయిన పరిస్థితి. ఎందుకంటే 7 గంటల నుండి స్టార్ట్ అయింది, దాదాపు ఇప్పుడు సమయం 11:30 పూర్తవుతున్నటువంటి దాఖలాలు కూడా మనం చూస్తా ఉన్నాం. పూర్తి స్థాయిలో మాత్రం పిఠాపురానికి సంబంధించి 40% పోలింగ్ పూర్తయిందని చెప్పొచ్చు వాలి గారు.
సో ముఖ్యంగా యువత పెద్ద ఎత్తున ఓటు వినియోగించుకున్నారు, అలాగే వృద్ధులు కూడా ఎక్కువగా కనిపిస్తున్నారని చెప్తున్నారు. ఏమన్నా దొంగ ఓట్లకు సంబంధించి కానీ, ఏమన్నా హింసాత్మక ఘటనలు చెలరేగిన పరిస్థితి కానీ పిఠాపురంలో ఏమన్నా కనిపిస్తుందా? ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఉదయం నుంచి పల్నాడులో కావచ్చు, ముఖ్యంగా రాయలసీమ అన్నమయ్య జిల్లాలో కావచ్చు, ఒక జనసేన ఏజెంట్ని కిడ్నాప్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. దళవాయి దగ్గర, దళవాయి పోలింగ్ కేంద్రం దగ్గర ఒక జనసేన ఏజెంట్ని కిడ్నాప్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇటు తెలుగుదేశం పార్టీ ఏజెంట్లు కూడా కిడ్నాప్ చేసిన పరిస్థితి మనం చూసాం. ముఖ్యంగా ఈ కిడ్నాప్ వ్యవహారానికి సంబంధించి జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా స్పందించారా? ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గంలో ఈ విధమైనటువంటి అవాంఛనీయ ఘటనలు ఏమన్నా జరిగిన పరిస్థితి కనిపిస్తుందా ఈరోజు ఉదయం నుంచి?
అయితే వాస్తవానికి పవన్ కళ్యాణ్ కంటే ముందు వంగా గీత గారు ఆల్రెడీ ఇక్కడికి వచ్చి పోయేటటువంటి ప్రయత్నం చేసిరు. వంగా గీత గారికి పిఠాపురంలో ఒక చేదు అనుభవం కూడా తలొక్కినటువంటి పరిస్థితి. ఆమె వచ్చినటువంటి నేపథ్యంలో వంగా గీత గారు కాదేమో అని అంటూ పోలీసులు కూడా ఆమెను అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేసిరు. తర్వాత వంగా గీత గారు అని చెప్పి ఆమె మొహం చూసిన తర్వాత కన్ఫర్మేషన్ అయ్యడంతో మళ్ళీ లోపల పంపించేటటువంటి ప్రయత్నం కూడా చేసిరు. కొద్దిగా చేదు అనుభవం మాత్రం అక్కడ దాఖలైనటువంటి పరిస్థితి. అయితే పవన్ కళ్యాణ్ కూడా పూర్తి స్థాయిలో ఒక అనుమానం ఉంది, పిఠాపురంలో దొంగ ఓట్ల ప్రభావితం ఎక్కువ ఉండొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ నిన్ననే మనం చాలా క్లియర్గా చూసినాం, డబ్బులు పంచుతాము రండి, 2500 రూపాయలు ప్రతి ఓటుకిచ్చే ప్రయత్నం చేస్తాం అని చెప్పి నిన్న చెప్పడంతో వంగా గీత గారి ఇంటికి కూడా అక్కడ ఉన్నటువంటి జనాలు మోహరించే ప్రయత్నం చేశారు. పూర్తి స్థాయిలో ఆమె ఇంటిని కూడా చుట్టుముట్టిన మాకు డబ్బులు ఇస్తేనే మేము ఇక్కడ నుండి కదులుతాము, లేకపోతే పోమంటూ కూడా నిన్న పబ్లిక్ ఉవ్వెత్తున వంగా గీత గారి ఇంటి దగ్గర పోయినటువంటి దాఖలాలు మనం చూసినాం.
అవును అవును
కాబట్టి ఈసారి కూడా డబ్బు ప్రభావితం కూడా పూర్తి స్థాయిలో నైట్కు నైటే జరిగిందనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది.
అవును.
నైటు మద్యం ఏరులై పారింది.
అంటే ఈ ఉదంతాల మీద, ఈ జరిగినటువంటి ఈ అరాచకాల మీద, ఉదయం నుంచి జరుగుతున్న దాడుల మీద ఆయన ఏమన్నా స్పందించారా?
లేదు లేదు, ఇప్పటిదాకా ఎలాంటి స్పందన కూడా కనబడినటువంటి పరిస్థితి. కానీ జనసేన పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు నాదెండ్ల మనోహర్ గారు కానివ్వండి, లేకపోతే నాగబాబు గారు కానివ్వండి, ఇట్లా కీలకమైనటువంటి వ్యక్తులు మాత్రం పూర్తి స్థాయిలో పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలకు, నాయకులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, పార్టీకి ఎలాంటి డ్యామేజ్ కలగకుండా శాంతియుతంగా ఓటింగ్ పూర్తి స్థాయిలో కొనసాగాలంటూ కూడా వాళ్ళు ఒక కీలకమైన మానిటరింగ్ చేస్తున్న పరిస్థితి. వాళ్ళకి సంబంధించినటువంటి స్పెషల్ టీంతో కూడా, అంటే జనసేన పార్టీకి సంబంధించిన కీలకమైనటువంటి కార్యకర్తలతో కూడా మానిటరింగ్ చేయించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ కంటే ఎక్కువ ఇక్కడ నాదెండ్ల మనోహర్, నాగబాబు పూర్తి స్థాయిలో అన్ని పోలింగ్ స్టేషన్ కి సంబంధించి తిరిగేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా ఉన్నారు. పూర్తి స్థాయిలో మానిటరింగ్ కూడా చేస్తున్నారు వాళ్ళంతా కూడా.
సో పోలీసు బలగాలు బాగా కనిపిస్తున్నాయి అక్కడ. ఎందుకంటే చాలా ముఖ్యమైన నియోజకవర్గాల్లో పిఠాపురం కూడా ఉంది. ఎందుకంటే జనసేన అధ్యక్షులు అక్కడ పోటీ చేస్తున్నారు కాబట్టి. గతంలో సాయిధరమ్ తేజ్ వచ్చి ప్రచారం చేస్తుంటే బీరు బాటిల్స్ తీసుకుని విసిరేసిన పరిస్థితి ఉంది, రాళ్లు విసిరి కొట్టిన పరిస్థితి ఉంది. కాబట్టి చాలా సెన్సిటివ్ నియోజకవర్గాల్లో పిఠాపురాన్ని కూడా చేర్చారు అధికారులు. సో పోలీసు బలగాల మోహరింపు ఏ విధంగా కనిపిస్తుంది? ప్రతి పోలింగ్ దగ్గర, పోలింగ్ బూత్ దగ్గర ఓటర్లు క్యూలో నిలబడే విషయానికి సంబంధించి కావచ్చు, ఎక్కడ ఎలాంటి గలాట జరగకుండా, ఎలాంటి గందరగోళం జరగకుండా భద్రతా బలగాలు పూర్తిగా పర్యవేక్షణ జరుగుతుందా? వెబ్ కెమెరాల సాయంతో పూర్తిగా పర్యవేక్షణ జరుగుతోందా? ఎన్నికలకు సంబంధించి అధికారులు పిఠాపురం నియోజకవర్గం నుంచి ఎస్పెషల్గా ఎలాంటి సమాచారం అందిస్తున్నారు?
అయితే ఇక్కడ పోలీస్ భద్రత పూర్తి స్థాయిలో బాగానే ఉన్నటువంటి పరిస్థితి. సిఆర్పిఎఫ్కి సంబంధించినటువంటి పోలీసులు ఉన్నారు, ఇక్కడ సివిల్కి సంబంధించిన పోలీసులు ఉన్నారు. అట్లనే కొంత కేంద్ర బలగాలకు సంబంధించినటువంటి అంశంలో కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో భద్రతను ఏర్పాటు చేశారు. ఎందుకంటే పిఠాపురం అనేది ఇప్పుడు అత్యంత ప్రధానతమైనటువంటి నియోజకవర్గం. ఎందుకంటే ఇక్కడ నుండి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఓవైపు కూటమి నుండి చాలా క్లియర్గా కీలకమైనటువంటి అంశాలు కూడా ఉన్నాయి. ఓవైపు వంగాగీత గారికి పూర్తి స్థాయిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలవడంతో నేను ఏది ఉప ముఖ్యమంత్రి పదవి కూడా ఇస్తా అనేటటువంటి మాట కూడా చెప్పడము ఇక్కడ సంచలనంగా మారింది. తర్వాత మీరు ఇంకో కీలకమైనటువంటి పాయింట్ మర్చిపోయారు వలన కేఏ పాల్ ఇక్కడ నుండి పోటీ చేస్తా ఉన్నాడు. ఇక్కడ హంగామా మొత్తం కూడా కేఏ పాల్ హంగామా కనబడుతున్నటువంటి పరిస్థితి. ఏడ చూడు కేఏ పాల్ గతంలోనే ఉంగరాలు పెట్టి తిరగడము, ఈసారి కూడా కుండ పట్టుకొని తిరిగేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. కానీ పోలీసులు కూడా చాకచక్యంగా ఎలాంటి దొంగ ఓట్లు లేకుండా పూర్తి స్థాయిలో పకడ్బందీ భద్రతను ఇక్కడ పూర్తి స్థాయిలో పెట్టే ప్రయత్నం చేసి ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా ఇక్కడ అంబులెన్స్ కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. ఏమైనా అటు ఇటుగా అయితే ఇమీడియట్లీ మెడికల్కి సంబంధించినటువంటి ఎలాంటి ఇష్యూ లేకుండా పూర్తి స్థాయిలో భద్రతను కూడా.
అంటే చెకింగ్స్ ఏమైనా జరుగుతున్నాయా తిరుపతి? ముఖ్యంగా ఓటర్ ఐడి కార్డు, ఏదైనా ఒక ఐడి కార్డు తీసుకుని ఓటర్స్ తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి వస్తున్నారు. తిరుపతిలో ఈరోజు ఉదయం మనం చూసాం, ఒక మహిళ మీడియా ముందుకు వచ్చి నా ఓటు ఎవరో వేసేశారు, నేను పోలింగ్ బూత్లోకి వెళ్తే నీ ఓటు వేసేశారు కదమ్మా అన్నారు. ఐడి కార్డు నా దగ్గరే ఉంది, సో ఇప్పుడు నేను ఓటు వేయడానికి వచ్చాను, ఎలా వేసేస్తారు అంటే కనీసం చెక్ చేయకుండా, ఫోటోలో ఎవరున్నారు ఎవరు లేరనేది కూడా చెక్ చేయకుండా ఏ విధంగా ఓటుగా అనుమతిస్తున్నారని చెప్పి ఆమె చాలా సూటిగా అధికారులను ప్రశ్నించిన పరిస్థితి ఉంది. సో ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో దొంగ ఓట్లకు సంబంధించి అనుమానం ఉంది కాబట్టి ప్రతి ఒక్క ఓటర్ని క్షుణ్ణంగా పరిశీలించి ఓటు వేయిస్తున్నటువంటి పరిస్థితి ఉందా లేదా?
ఎస్, ఇక్కడ కొంత 50 మీటర్ల దూరంలోనే పూర్తి స్థాయిలో ఓటర్ ఐడిని చెక్ చేసి, లేకపోతే ఓటర్ స్లిప్ ఉంటుంది, ఐడి లేకపోతే స్లిప్ ఉంటుంది, ఆ స్లిప్ను చెక్ చేసి పూర్తి స్థాయిలో వాళ్ళ మొహం మ్యాచ్ అయిందా లేదా, వాళ్ళ పేరేంటి అని చెప్పి పూర్తి స్థాయిలో డీటెయిల్స్ అడిగిన తర్వాతనే లోపలికి పంపించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే పిఠాపురం అనేది అత్యంత పకడ్బందీ అంశాలతో కూడినటువంటి నియోజకవర్గం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ పోటీ చేస్తూ ఉన్నారు, చిన్న తేడా వచ్చినా పవన్ కళ్యాణ్ ఊరుకునేటటువంటి వ్యక్తి కాదు అనేటటువంటి కోణంలో పోలీసులు పూర్తి స్థాయిలో అక్కడ ఎంక్వైరీ చేసిన తర్వాత, వాళ్ళు మ్యాచ్ అయిన తర్వాత, వాళ్ళ మొహం మ్యాచ్ అయిన తర్వాత, ఓటర్ కార్డు లేకపోతే స్లిప్ చెక్ చేసిన తర్వాతనే లోపలికి పంపించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. పూర్తి స్థాయిలో భద్రత మాత్రం పకడ్బందీగా ఏర్పాటు చేసినటువంటి దాఖలాలు కూడా కనబడుతున్నాయి ఇక్కడ.
ఓకే, ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఎక్కడున్నారు? మంగళగిరిలో ఓటు హక్కు వినియోగించుకున్నారు సతీ సమేతంగా, తర్వాత బయటకు వచ్చారు, పిఠాపురానికి వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. ఆయన ఇంకా మార్గ మధ్యలోనే ఉన్నారా? పిఠాపురానికి చేరుకున్న పరిస్థితి ఉందా? పిఠాపురానికి ఒకవేళ చేరుకుంటే ఏంటి ఆయన యాక్షన్ ప్లాన్ ఏ విధంగా ఉండబోతుంది? పిఠాపురంలో అన్ని పోలింగ్ బూతులు తిరిగే పరిస్థితి కనిపిస్తుందా? ఏంటి సమాచారం?
ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ కేవలం పిఠాపురానికి పరిమితమయ్యేటటువంటి ఆయన సంబంధించినటువంటి ఆ పదవి కాదు. ఎందుకంటే ఆయన రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాడు, జనసేన పార్టీకి సంబంధించినటువంటి కీలక నేత కాబట్టి ఆయనకు సంబంధించినటువంటి జనసేన పార్టీ ఎవరైతే నేతలు ఉన్నారో అభ్యర్థిగా నిలబడేటటువంటి ప్రతి వ్యక్తికి సంబంధించిన పోలింగ్ బూత్కు పోవాల్సిన బాధ్యత ఆయన పైన పూర్తి స్థాయిలో ఉంటుంది. కాబట్టి పిఠాపురానికి వచ్చి ఒక 5 నుండి 10 నిమిషాల పాటు మానిటరింగ్ చేసి అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని ఆయన తెలుసుకున్న తర్వాత జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు ఎక్కడెక్కడ నుండి పోటీ చేస్తూ ఉన్నారు ఏందనేటటువంటి పూర్తి అంశాలలో వేరే నియోజకవర్గానికి కూడా పోయి మానిటరింగ్ చేసేటటువంటి పరిస్థితి ఉండొచ్చు. కేవలం ఒక 10 నిమిషాల పాటు మాత్రమే పిఠాపురంలో షెడ్యూల్ ఉంది. తర్వాత ఇంకో నియోజకవర్గానికి కూడా పోయేటటువంటి ప్రయత్నం పవన్ కళ్యాణ్ చేయవచ్చు. ఆల్రెడీ మంగళగిరి నుండి బయలుదేరిండు, ఇంకో 20 లేదా 15 మినిట్స్లో పిఠాపురానికి చేరుకోవచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు, నాయకులు కూడా పవన్ కళ్యాణ్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి పిఠాపురంలో.
ఏంటి వాళ్ళలో ఏమన్నా ధీమా కనిపిస్తుందా? జనసేన పార్టీ కార్యకర్తలు చాలా ఉత్సాహంగా కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే పోలింగ్ బూత్ దగ్గర అలాంటి విషయాలేమి పార్టీలకు సంబంధించి మాట్లాడకూడదు, కానీ వాళ్ళ కళ్ళల్లో ఆత్మవిశ్వాసం అనేది కనిపిస్తుందా? ఏంటి మీరు వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్?
అంటే ఇప్పుడు చెప్పలేము పూర్తి స్థాయిలో, ఎందుకంటే కేవలం 40% మాత్రమే పోలింగ్ అయినటువంటి నేపథ్యంలో అట్లా మాట్లాడితే కూడా మనం కరెక్ట్ ఉండకపోవచ్చు. కానీ కొంతవరకు మాత్రం జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు మాత్రం వాళ్ళ సంబరాలను అంబరాలు నాటుతా ఉన్నాయి.
Okay,
కొద్దిగా పౌడర్లు బొట్లు మంచిగానే పెట్టుకుంటా ఉన్నారు, వాళ్ళంతా కూడా తయారై ఉన్నారు. సరే చూడాలి, ఎందుకంటే ఇంకా పూర్తి స్థాయిలో 60% పోలింగ్ ఉంది కాబట్టి రంగులు మాత్రం తయారు చేసి పెట్టుకున్నారు. మరి సాయంత్రం వరకు ఏమైనా రంగులు చల్లుకుంటే చెప్పలేము.
yeah, okay Tirupati, మొత్తానికైతే సో పోలింగ్ సరళి అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. క్రమక్రమంగా పెరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. పోలింగ్ ప్రక్రియ పిఠాపురంలో సజావుగానే సాగుతుంది. మంగళగిరిలో ఓటు హక్కును వినియోగించుకున్న జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పిఠాపురానికి మరి కాసేపట్లో చేరుకోబోతున్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా.